Welcome back to GM Furniture. GM Furniture లో మనకి 365 డేస్ లో ధమాకా సేల్ ఆఫర్ అనేది నడుస్తుంది, మీరు చూసుకోవచ్చు మన వీడియోస్ లో. సో ఇప్పుడు ఈ వీడియోలో తీసుకొచ్చిన మనకి ఏమైనా ఫర్నిచర్ పర్చేస్ చేయండి, 20 kilometers of surrounding free transportation ఇస్తున్నా. మన స్టోర్ లొకేటెడ్ చెప్పేస్తాం మనకి. మన స్టోర్ లొకేటెడ్ ఉంది Uppal main road, near Gandhi statue, opposite పెద్ద మస్జిద్ ఉంటది పాతది, దాని అపోజిట్ లో ఉంటది. ఇంకొకటి బ్రాంచ్ ఉంది కవాడి కూడా సికింద్రాబాద్ దగ్గర లోవర్ ట్యాంక్ బండ్ దగ్గరనే ఉంటది. సో ఏ బ్రాంచ్ అయితే ఆ బ్రాంచ్ కి విజిట్ ఉంది, ఆఫర్ గ్రాబ్ చేయండి. మన స్టోర్ లో మీకు ఈఎంఐలో కావాలంటే ఈఎంఐలో కూడా అవైలబుల్ ఉంటుంది. మీకు బజాజ్ లో కావాలంటే బజాజ్ లో చేసుకోవచ్చు, క్రెడిట్ కార్డ్ కి కూడా మనకి ఈఎంఐ చేసుకోవచ్చు. సో మన దగ్గర సోఫా సెట్ స్టార్టింగ్ ప్రైస్ ఉంది 10,000 నుంచి స్టార్టింగ్ ఉంది. కాట్ లో మనకి 10,000 నుంచి ఉంది. డైనింగ్ టేబుల్ లో తీసుకుంటే మనకి 15,999 కి రేంజ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. సో ఆఫర్స్ గ్రాబ్ చేయండి తొందరగా, వీడియో ఉంది, లిమిటెడ్ పీరియడ్ వరకు ఆఫర్ ఉంటుంది ఇది. సో తొందరగా ఆఫర్ గ్రాబ్ చేయండి. So pan India delivery available. So ఇది ఒక ప్రీమియం మోడల్ చూసుకోవచ్చు మనకి, totally premium model, macro fabric తో సహా మనం డిజైన్ చెప్పిన చూసుకోవచ్చు. టోటల్లీ మనకి దీనికి వుడెన్ ప్లాంక్ ఉంది, టేక్వుడ్ లో కూడా మనకి చూసుకోవచ్చు. మన ఎక్వేరియం అట్లానే ఫ్లవర్ వాస్ అట్లానే మన షో టైప్ లో అట్లా పెట్టుకోవచ్చు. టోటల్లీ మనకి సిట్టింగ్ లో 50 డెన్సిటీ ఉంటుంది, super soft foam. Back side లో టోటల్లీ మనకి గోద్రేజ్ బ్రాండ్ అడ్జస్టబుల్ హైడ్రాలిక్ అడ్రస్ ఉంటుంది. Totally back side comfortable model ఉంటుంది. దీనికి కూడా మనకి 5 years of warranty ఉంటుంది. ఏమైనా ఫర్నిచర్ లో మనకి 5 years of warranty ఉంటుంది. కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుంది. 35 to 40 plus colours options ఉంది. సో తొందరగా వీడియో ఉంది. దీనిలో కూడా మన దగ్గర చూసుకోవచ్చు, చాలా హ్యూజ్ కలెక్షన్ అవైలబుల్ ఉంది మోడల్స్. సో నెక్స్ట్ ఇది చూసుకోవచ్చు, మనకి టర్కీ మోడల్ ఉంది. టోటల్ పాకెటెడ్ స్ప్రింగ్ తో సహా వస్తుంది. డబల్ అడ్రస్ మోడల్ ఉంది. విత్ మనకి సిట్టింగ్ లో super soft with pocketed spring ఉంటుంది. ఫుల్లీ కంఫర్టబుల్ ఉంటుంది. బ్యాక్ లో మనకి టోటల్లీ హెడ్రెస్ కి కూడా మనకి చూసుకోవచ్చు, ఫుల్లీ కంఫర్టబుల్ ఉంటుంది. హ్యాండిల్ లో కూడా మనకి చూసుకోవచ్చు, టోటల్లీ టేక్వుడ్ తో సహా డిజైన్ ఉంది. సైడ్ లో మనకి టోటల్లీ స్టిచబుల్ టెక్స్చర్ ఫిల్లి మనకి డిజైన్ ఉంది. దీనిలో కూడా మనకి కస్టమైజేషన్ కావాలంటే అయిపోతుంది. ఇది single piece single customer offer price లో ఇస్తున్నా, ఓన్లీ జస్ట్ 36,999 కి రేంజ్ లో. దీనికి కూడా మన దగ్గర కలర్స్ కాంబినేషన్ కావాలా, దీనిలో ప్యాటర్న్స్ కావాలంటే అది కూడా అయిపోతుంది. సో మన దగ్గర చాలా మోడల్స్ ఉంటుంది. ఇది ఇంకొకటి మోడల్ చూసుకోవచ్చు, డబల్ బ్యాక్ మోడల్ విత్ మనకి సైడ్ కి హ్యాండిల్ కి టెక్స్చర్ ఫిల్ డిజైన్ ఉంది మనకి చూసుకోవచ్చు. టెక్స్చర్ ఫిల్ హ్యాండిల్స్ తో సహా ఉంది. Totally grey colour. ఇది కూడా మనకి single piece single customer offer price only just మనకి వస్తుంది 25,999 కి రేంజ్ లో. ఇట్లానే మన దగ్గర చాలా మోడల్స్ ఉంటుంది. మనకి లిమిటెడ్ కలెక్షన్ మనం మాత్రమే మనం వీడియోలో చూపిస్తున్నాం. ఒకసారి డెఫినెట్లీ మీరు స్టోర్ కి వీడియో ఉంది, ఆఫర్ గ్రాబ్ చేయండి. సో ఇది కూడా చూసుకోవచ్చు, మనకి double back model with console box తో సహా ఉంది. హ్యాండిల్ కి కూడా మనకి చూసుకోవచ్చు, కప్ హోల్డర్స్ తో సహా డబల్ హ్యాండిల్ ఉంది. కన్సోల్ బాక్స్ విత్ స్టోరేజ్ తో సహా వస్తుంది.
దీనికి కూడా మనకి 35+ కలర్స్ ఆప్షన్స్ ఉంది. ఇది ప్రైస్ వస్తుంది only just 35,999, 20 kilometers of surrounding free transportation. So next మనకి 8 సీటర్ మోడల్ చూసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీలో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ మోడల్ ఉంది. ఇది చూసుకోవచ్చు. ఫస్ట్ డిటాచబుల్ పిల్లోస్తో సహా వస్తుంది మనకి. టోటల్లీ మనకి 6 సీటర్ కార్నర్ వస్తుంది. హ్యాండిల్కి మనకి డిజైనింగ్ చూసుకోవచ్చు. టేక్వుడ్తో సహా మనం డిజైన్ చేపించిన మనకి టోటల్లీ టెక్స్చర్ ఫిల్ డిజైన్ ఉంది. సో ఇది మనకి సోఫా పర్చేస్ చేస్తే కాంప్లిమెంటరీ 2 పఫీస్ ఇస్తున్నా చూసుకోవచ్చు. 2 పఫీస్ ఇస్తున్నా విత్ మనకి టీ టేబుల్ కాంప్లిమెంట్ ఇస్తున్నా దీంతో పాటు. ఇది ప్రైస్ వస్తుంది మనకి only just 36,999, 20 kilometers of surrounding మన స్టోర్ నుంచి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంది. సో ఇట్లానే మన దగ్గర చాలా మోడల్స్ ఉంటుంది చూసుకోవచ్చు. సో ఒకసారి డెఫినెట్లీ స్టోర్కు వీడియో ఉంది, ఆఫర్స్ గ్రాప్ చేయండి. మీ దగ్గర కూడా మన ప్యాటర్న్స్ మోడల్ ఉంటే అది కూడా కస్టమైజేషన్ అయిపోతుంది. సో నెక్స్ట్ ఇది చూసుకోవచ్చు మనకి ఒక లాంజర్ బెడ్. లాంజర్ ప్లస్ బెడ్ లో మనకి చూసుకోవచ్చు డిజైనింగ్ ఫినిషింగ్ కూడా మనకి టోటల్లీ హై బ్యాక్ మోడల్ ఉంది, కంఫర్టబుల్ మోడల్ ఉంటుంది మనకి. లాంజర్ కి మనకి 6 ఫీట్ ఉంటుంది. టోటల్లీ సైజ్ 9x6 size వస్తుంది. దీనికి మనకి ఇంక్లూడింగ్ అడ్రస్ మోడల్ మనకి స్టోరేజ్ ఉంటుంది. నైట్ కి బెడ్ కావాలంటే బెడ్ కూడా చేసుకోవచ్చు, ఇంక్లూడింగ్ స్టోరేజ్ ఉంటుంది. స్టోరేజ్ కి కూడా చూసుకోవచ్చు. టోటల్లీ మనకి కెపాసిటీ 6 ఫీట్ ఉంటుంది. టోటల్ కంఫర్టబుల్ మోడల్ ఉంది. నైట్ కి బెడ్ కూడా చేసుకోవచ్చు. Totally 50 density foaming premium క్వాలిటీలో ఈ ప్రైస్ వస్తుంది మనకి 50 density with premium quality, 5 years of warranty, suede fabric తో సహా ఓన్లీ జస్ట్ ఇస్తున్నా 36,999, 20 kilometers of surrounding free transportation ఇస్తున్నా. దీనిలో కూడా మన దగ్గర చాలా మోడల్స్ ఉండేది, 15+ మోడల్స్ ఉంది. దీనికి మనకి కలర్స్ కాంబినేషన్, కలర్స్ ఆప్షన్స్ కావాలంటే 35+ కలర్స్ ఆప్షన్స్ ఉంది. సో ఒకసారి డెఫినెట్లీ స్టోర్కి వీడియో ఉంది. మీ దగ్గర కూడా మన ప్యాటర్న్స్ మోడల్ ఉంది, అది కూడా అయిపోతుంది. మన దగ్గర ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది, బజాజ్, ఐడిఎఫ్సి, హెచ్డిఎఫ్సి. సో ఇది ఇంకొకటి మనకి ప్రీమియం మోడల్లో మనకి లాంజర్ సెట్ చూసుకోవచ్చు. టోటల్లీ మనకి ఎల్ షేప్ లో మనకి లాంజర్ కి డిజైనింగ్ చూసుకోవచ్చు, కర్వింగ్ డిజైన్ ఉంటుంది. Totally super soft foam with మనకి డిటాచబుల్ పిల్లోస్ సహా ఇస్తున్నా. డబల్ ఇది అడ్జస్టబుల్ హైడ్రాలిక్ వస్తుంది మనకి. టోటల్లీ మనకి పిల్లోస్ కాంప్లిమెంట్ ఇది చూసుకోవచ్చు. కంఫర్టబుల్ లో మనకి 5 పిల్లోస్ వస్తుంది. నెక్స్ట్ మనకి డబల్ హ్యాండిల్ ఉంది ప్రీమియం క్వాలిటీలో with 5 years of warranty, 20 kilometers of surrounding free. ఇది సోఫా సెట్ పర్చేస్ చేస్తే మన స్టోర్ నుంచి కాంప్లిమెంటరీ ఒక 2 పఫీస్, ఒక టీ టేబుల్ ఇస్తున్నా కాంప్లిమెంటరీతో దీంతో పాటు సహా. సో తొందరగా వీడియో ఉంది, ఆఫర్స్ గ్రాప్ చేయండి. మన దగ్గర ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది, పాన్ ఇండియా డెలివరీ అవైలబుల్ ఉంది మనకి. ఏవో ఎక్కడైనా కావాలంటే పాన్ ఇండియా డెలివరీ అవైలబుల్. ఇప్పుడు వరకు చూసారు కదా మనకి లాంజర్ లో బెడ్. ఇప్పుడు ఇది ఉంది మనకి కార్నర్ ప్లస్ బెడ్ ఉంది. ఇది మనకి చూసుకోవచ్చు. టోటల్లీ మనకి super soft foam, 50 density suede fabric తో సహా ఉంది. విత్ మనకి అడ్జస్టబుల్ హెడ్రెస్ తో సహా వస్తుంది. విత్ మనకి చూసుకోవచ్చు double handle model with cup holders తో సహా వస్తుంది. నైట్ కి ఏమైనా గెస్ట్ వస్తే ఈజీ లాగానే మనకి ఏజ్ పీపుల్ కూడా ఉంటే ఇది చూసుకోవచ్చు. మెకానిజం మనకి ఎంత సాఫ్ట్ ఉంటది. టోటల్లీ 5 years of warranty ఉంటది. దీనికి ఫార్మింగ్ కి ఫ్రేమింగ్ కి అట్లానే మనకి ఏమైనా ప్రాబ్లమ్ అయితే 5 years of warranty ఉంటది. దీనిలో కూడా మనకి colours options 35 to 40 plus colours options ఉంది.
కస్టమైజేషన్ కావాలంటే అది కూడా చేసుకోవచ్చు. ఒకసారి మీకు బెడ్ రైట్ సైడ్ లేకుంటే లెఫ్ట్ సైడ్ ఎట్లా ఎక్కడైనా కావాలంటే అది కూడా మన దగ్గర కస్టమైజేషన్ అయిపోతుంది. ఇది ప్రైస్ వస్తుంది మార్కెటింగ్ లో ఈ క్వాలిటీలో చూసుకోవచ్చు 50,000 అబోనే ఉంటుంది. బట్ మనం ఇస్తున్నాం only just 37,999, 20 kilometers of surrounding, free transportation. ఈఎంఐలో కావాలంటే ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది మనది. సో ఇప్పుడు వరకు చూసారు కదా కార్నర్స్ లో. ఇప్పుడు మన దగ్గర వుడెన్స్ లో కూడా మన దగ్గర హ్యూజ్ కలెక్షన్ అవైలబుల్ ఉంది. వుడెన్స్ లో కూడా మన దగ్గర చూసుకోవచ్చు, మనకి 3+1+1 లో ఎట్లా కావాలి అట్లా ఉంటుంది. టోటల్లీ 5 సీటర్ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో 15,999 కి రేంజ్ లో వస్తుంది. నెక్స్ట్ ఇది చూసుకోవచ్చు, మనకి 100% టేక్వుడ్, బల్లార్షా టేక్వుడ్ ఉంటుంది. డిటాచబుల్ పిల్లోస్ తో సహా ఉంది. 50 density foaming, super soft, 100% teakwood ఉంటుంది. ఫినిషింగ్ చూసుకోవచ్చు ఎంత బాగుంటుంది మనకి. టోటల్లీ మనకి బల్లార్షా టేక్వుడ్ ఉంది. టోటల్లీ మనకి హ్యాండ్ వర్క్ తో సహా డిజైన్ చేపించిన మనకి చూసుకోవచ్చు. దీనిలో కూడా మనకి ప్యాటర్న్స్ 50+ ప్యాటర్న్స్ అవైలబుల్ ఉంది. మీ దగ్గర కూడా ప్యాటర్న్స్ ఉంటే అది కూడా అయిపోతుంది. సో టేక్వుడ్ లో మనకి ఎల్ షేప్ లో కావాలంటే అది కూడా మన దగ్గర ఉంటుంది. సో చాలా మోడల్స్ ఉంది, ఒక్కసారి డెఫినెట్లీ స్టోర్ కి వీడియో ఉంది. నెక్స్ట్ మనకి ఇట్లానే వుడెన్స్ లో కూడా కావాలంటే మనకి క్లాత్ మోడల్స్ లో కూడా మనకి 5 సీటర్ సోఫా సెట్ ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది మన దగ్గర 18,999 కి రేంజ్ లో. చాలా డిఫరెంట్ డిఫరెన్స్ ఆఫ్ మోడల్స్ ఉంటుంది. ఇది లేకుంటే ఇంకా మోడల్స్ ఉంది. ఒకసారి డెఫినెట్లీ స్టోర్ కి వీడియో ఉంది, ఆఫర్స్ గ్రాబ్ చేయండి. హ్యూజ్ కలెక్షన్ ఇంకొకటి మనకి చూడడానికి మీకు కనిపిస్తుంది. సో నెక్స్ట్ మన దగ్గర సోఫా కమ్ బెడ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఒక మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో 2 సీటర్ బెడ్ తో సహా ఉంది మనకి చూసుకోవచ్చు. మనకి నైట్ కి ఎవరైనా గెస్ట్ వస్తే, ఎక్స్ట్రా గెస్ట్ ఉంటే మనకి బెడ్ కూడా చేసుకోవచ్చు. ఈజీ లాగానే మనకి కంఫర్టబుల్ ఉంటది. టోటల్లీ విత్ మనకి 2 పీపుల్స్ ఈజీ లాగానే పండుకోవచ్చు. దీనిలో కూడా మన దగ్గర హ్యూజ్ కలెక్షన్ అవైలబుల్ ఉంది. ఇది ప్రైస్ వస్తుంది మనకి ఓన్లీ జస్ట్ 27,999. ఇది కూడా చూసుకోవచ్చు, మనకి వుడెన్ మోడల్ లో టేక్వుడ్ హార్డ్వుడ్ ప్లై ఇది చూసుకోవచ్చు. దీనికి కూడా మనకి 5 years of warranty ఉంటుంది. దీనిలో మనకి ఇంక్లూడింగ్ స్టోరేజ్ మోడల్ ఉంటుంది, స్టోరేజ్ కూడా ఉంటుంది, స్టోరేజ్ కెపాసిటీ ఉంటుంది. లగేజ్ ఏమైనా ఎక్స్ట్రా గెస్ట్ ఉంటే లగేజ్ కూడా పెట్టుకోవచ్చు. నైట్ కి మనకి విత్ బెడ్స్ తో సహా వస్తుంది. ఏమైనా మనకి 3 పీపుల్స్ దీనిలో ఈజీ లాగానే పండుకోవచ్చు. ఇది ప్రైస్ వస్తుంది మనకి only just 27,999, 20 kilometers free transportation with fully customization option ఉంటుంది. ఈజీ లాగానే మనకి ఓపెన్ అవుతుంది, ఫోల్డ్ కూడా ఈజీ లాగానే చూసుకోవచ్చు, ఫోల్డ్ చేసుకోవచ్చు. సో ఇట్లానే మన దగ్గర చాలా మోడల్స్ ఉంటుంది. ఇది లేకుంటే మన దగ్గర సోఫా ప్లస్ బెడ్ లో 18,999 కి రేంజ్ నుంచి స్టార్టింగ్ ఉంది. సో ఒకసారి డెఫినెట్లీ స్టోర్ కూడా ఉంది. సో నెక్స్ట్ మన దగ్గర చూసుకోవచ్చు హ్యూజ్ కలెక్షన్ డైనింగ్ టేబుల్స్ లో కూడా మన దగ్గర వెరైటీస్ అవైలబుల్ ఉంది. ఒక ప్రీమియం డైనింగ్ టేబుల్ చూసుకోవచ్చు, 100% టేక్వుడ్, బల్లార్షా టేక్వుడ్ ఉంటుంది. విత్ 5 years of warranty. పురుగు చెత్త అట్లా ఏం ప్రాబ్లం దానికి 100% వారంటీ ఉంటుంది. ఇది total dining table with classic the tough and glass తో సహా వస్తుంది మనకి only just 23,999, 20 kilometers of surrounding free transportation ఉంటుంది. దీనిలో మనకి డైనింగ్ టేబుల్ లో 18,999 కి రేంజ్ నుంచి స్టార్టింగ్ ఉంది. డిఫరెంట్ డిఫరెన్స్ ఆఫ్ మోడల్స్ ఉంటుంది మన దగ్గర చూసుకోవచ్చు. ఇది లేకుంటే మీ దగ్గర కూడా మన ప్యాటర్న్స్ మోడల్ అది కూడా అయిపోతుంది. ఇది చూసుకోవచ్చు, మనకి టోటల్లీ హ్యాండ్ వర్క్ తో సహా డబల్ కుషన్ మోడల్ ఉంది.
ఇట్లానే మన దగ్గర చాలా మోడల్స్ ఉంటుంది. 6 సీటర్ డైనింగ్ టేబుల్ లో కావాలంటే మనకి ఓన్లీ జస్ట్ 26,999 కి రేంజ్ నుంచి స్టార్టింగ్ ఉంది. 20 kilometers of surrounding free transportation. Next మనకి మార్బల్ లో డైనింగ్ టేబుల్ కావాలంటే మార్బల్ డైనింగ్ టేబుల్ లో మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది మనకి 25,999 కి రేంజ్ నుంచి స్టార్టింగ్ ఉంది. 4 సీటర్ ఒక ప్రీమియం డైనింగ్ టేబుల్ చూసుకోవచ్చు. 100% మనకి విత్ మార్బల్ తో సహా వస్తుంది. 5x3 size వస్తుంది. మీకు మార్బల్స్ లో కూడా మనకి కలర్స్ ఆప్షన్ ఉంటుంది. మీకు ఎట్లా కావాలో అట్లా ఆప్షన్స్ ఉంటుంది. మార్బల్ లో కావాలంటే అది కూడా కస్టమైజేషన్ చేసుకోవచ్చు. చైర్ లో కావాలంటే అది కూడా కస్టమైజేషన్ చేసుకోవచ్చు. So different difference of models ఉంటుంది మన దగ్గర చూసుకోవచ్చు. ఇది లేకుండా ఇంకా చాలా మోడల్స్ ఉంటుంది. మీ దగ్గర కూడా మన అయితే అది కూడా అయిపోతుంది. సో నెక్స్ట్ ఇప్పుడు ఉంది మనకి కాట్ సెక్షన్ లో కూడా చూసుకోవచ్చు. హ్యూజ్ కలెక్షన్ ఉంది. ఇంకా మన దగ్గర చాలా మోడల్స్ ఉంటుంది. సో కార్ట్స్ లో కూడా మనకి కార్ట్స్ మన దగ్గర 10,000 నుంచి స్టార్టింగ్ ఉంది. మనకి స్టోరేజ్ లో తీసుకుంటే only just 21,999. Upper storage, inner storage ఉంటుంది. 2 టైప్స్ ఆఫ్ స్టోరేజ్ ఉంటుంది. 20 kilometers of surrounding free transportation ఉంటుంది. లిమిటెడ్ పీరియడ్ వరకు ఆఫర్ ఉంది. తొందరగా వీడియో ఉంది, ఆఫర్ గ్రాప్ చేయండి. లిమిటెడ్ మాత్రమే ఆఫర్ ఉంటుంది. సో టేక్వుడ్ తో సహా ఉంది. టోటల్లీ మనకి teakwood with hardwood green ply, 5 years of warranty, building stamp తో సహా వస్తుంది. నెక్స్ట్ మనకి హెడ్ బోర్డ్, ఫుట్ బోర్డ్ కుషన్ లో కావాలంటే ఇట్లానే కూడా మన దగ్గర చాలా మోడల్స్ ఉంటుంది. ఇది మోడల్ చూసుకోవచ్చు, మనకి ట్రెండబుల్ మోడల్ ఉంది. హెడ్ బోర్డ్ తో ఫుట్ బోర్డ్ తో కుషన్ తో సహా వస్తుంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నా ఓన్లీ జస్ట్ 26,999. దీనికి కూడా మనకి స్టోరేజ్ వితౌట్ స్టోరేజ్ ఎట్లా కావాలో మన దగ్గర అట్లా ఉంటుంది. సో మన దగ్గర ప్యాకేజెస్ కూడా మీకు కావాలంటే పెళ్లి సీజన్స్ లో ప్యాకేజెస్ కావాలంటే 35,000 నుంచి ప్యాకేజెస్ స్టార్టింగ్ ప్రైస్ ఉంది. సో ఒకసారి డెఫినెట్లీ విజిట్ ఉంది. ఇంకొకసారి చెప్పేస్తా మన స్టోర్ లొకేటెడ్ ఉంది Uppal main road near Gandhi statue opposite Badi Masjid. పాతది పెద్ద మస్జిద్ చూసుకోవచ్చు. దీని ఆపోజిట్ లో ఉంటది మన దగ్గర. ఉప్పల్లో మనకి పాతది పెద్ద మస్జిద్ ఆపోజిట్ లో ఉంటది. ఇంకొకటి మన దగ్గర బ్రాంచ్ ఉంది కవాడిగూడ సికింద్రాబాద్ లోవర్ ట్యాంక్ బండ్. మనకి కవాడిగూడలో సిగ్నల్ దగ్గరనే ఉంటది, మ్యారెట్ హోటల్ పక్కనే ఉంటది. సో మన దగ్గర ఈఎంఐ కావాలంటే ఈఎంఐ లో కూడా మన దగ్గర ఫెసిలిటీస్ అవైలబుల్ ఉంటది. బజాజ్ లో కావాలంటే బజాజ్ లో అయిపోతుంది. క్రెడిట్ కార్డ్ లో కావాలంటే అది కూడా కస్టమైజేషన్ చేసుకోవచ్చు. మన స్టోర్ నుంచి ఏమైనా పర్చేస్ చేయండి. మన స్టోర్ నుంచి 20 kilometers of surrounding free transportation ఇస్తున్నాం. పాన్ ఇండియా డెలివరీ అవైలబుల్ ఉంది. విత్ ఎవ్రీ ఫర్నిచర్స్ లో 5 years of warranty ఉంటుంది. ఒక్కసారి డెఫినెట్ స్టోర్ కు విజిట్ ఉంది. మీ దగ్గర కూడా మన ప్యాటర్న్స్ మనం ఉంటే ఫర్నిచర్ లో ప్రతి ఒక్క దానికి కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. సో ఇప్పుడు వరకు చూసారు కదా మనకి కార్నర్స్ లో. ఇప్పుడు ఉంది మన దగ్గర రిక్లైనర్స్ లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీకు రిక్లైనర్ కావాలంటే రిక్లైనర్ లో ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ మోడల్ లో మనకి చూపిస్తున్నాం. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే మనకి ఎక్కడన్నా చూసుకోండి, మనకి కస్టమర్స్ రిక్వైర్మెంట్ తో సహా చెప్పించిన ఇది బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకి క్వాలిటీ మెయింటైన్ చేసేటప్పుడు 50,000 అబవ్ లో ఉంటుంది మార్కెటింగ్ లో. బట్ మనం ఇస్తున్నాం ఓన్లీ జస్ట్ 36,999. ఇది ఒక 3 సీటర్ డమ్మీ ఉంటుంది, ఒక చైర్ డమ్మీ ఉంటుంది. టోటల్ 4 సీటర్ డమ్మీ, ఒక చైర్ లో రిక్లైనర్ ఉంటుంది. టోటల్లీ చూసుకోవచ్చు 360 డిగ్రీ మూవ్మెంట్ విత్ మనకి టోటల్లీ గోద్రేజ్ the brand ఉంటుంది మనకి. మెకానిజం కి కూడా మనకి 2 ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుంది. ఫార్మింగ్ ఫ్రేమింగ్ కి కూడా మనకి 5 ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుంది. ఇది ప్రైస్ వస్తుంది మనకి ఓన్లీ జస్ట్ 36,999. ఈఎంఐలో కావాలంటే ఈఎంఐలో కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. బజాజ్ లో కావాలంటే బజాజ్ లో చేసుకోవచ్చు మీకు, లేకుంటే క్రెడిట్ కార్డ్ లో కూడా కావాలంటే అది కూడా చూసుకోవచ్చు. ఇంకొకటి మోడల్ చూపిస్తాం మనకి. ఇది చూసుకోవచ్చు, హై బ్యాక్ మోడల్ ఉంది మనకి. టోటల్లీ మసాజర్ మోడల్ ఉంది, రిక్లైనర్ లో ఉంది మనకి మసాజర్ మోడల్. ఇది వస్తుంది మనకి టూ చైర్స్ లో రిక్లైనర్ ఉంటుంది, విత్ కన్సోల్ బాక్స్ వస్తుంది. చూసుకోవచ్చు, విత్ కన్సోల్ బాక్స్ టూ చైర్స్ లో మనకి రిక్లైనర్ ఉంటుంది. ఇట్లానే మనకి టూ సీటర్ లో రిక్లైనర్ కావాలంటే అది కూడా మన దగ్గర అయిపోతుంది మీకు. ప్రతి ఒక్క దానికి కస్టమైజేషన్ ఉంటుంది. ఒక త్రీ సీటర్ లో కూడా మనకి టూ రిక్లైనర్స్ యాడ్ కావాలంటే అది కూడా చేసుకోవచ్చు. సో ఇది మనకి టోటల్లీ మసాజర్ మోడల్ ఉంది. ఇది మనకి కాపీటెడ్ మోడల్ ఉంది. టోటల్లీ మనకి విత్ కన్సోల్ బాక్స్, టూ కబోర్డ్స్ తో సహా వస్తుంది. ఫుల్లీ కంఫర్టబుల్ మోడల్ ఉంది. ఇట్లానే మన దగ్గర చాలా మోడల్స్ ఉంటది. మీ దగ్గర కూడా ఉంటే అది కూడా చేసుకోవచ్చు. ఓ ఇంటికి పంపించి మెజర్మెంట్ చేయాలంటే అది కూడా మనం కస్టమైజేషన్ చేయొచ్చు. మనది ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంది. పాన్ ఇండియా డెలివరీ అవైలబుల్ ఉంది. 20 కిలోమీటర్స్ ఆఫ్ సరౌండింగ్ మన స్టోర్ నుంచి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంది. సో డెఫినెట్లీ మీ స్టోర్ కి ఉంది ఆఫర్ గ్రాబ్.